అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై రెండవ తేదీన జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో భారతీయులు ఇరవై ఐదు మంది ఇరవై ఎనిమిది మంది చనిపోవడం భారతీయులందరినీ కలిచివేసింది. ఈ మరణించిన వారందరికీ సంతాపం తెలియజేయాలని మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ శ్రేణులందరినీ మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించి సంతాపం తెలియచేయాలి మృతులకందరికీ అని మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా చివరి రోజైన ఈరోజు మన నాయుడుపేటలో, సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో గాంధీ మందిరం సెంటర్ వద్ద జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులందరూ పాల్గొని కొవ్వొత్తులు ప్రదర్శించి మృతులందరికీ నివాళుల కన్నీటి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మనందరినీ మరింతగా కలిచివేసే విషయం ఏంటంటే మన రాష్ట్రం నుండి కూడా ఇద్దరు చనిపోయిన వారిలో ఉండడం, వారిలో ఒకరైతే మన ఉమ్మడి నెల్లూరు జిల్లా కావలి పట్టణ వాసి అయినటువంటి సోమిశెట్టి మధుసూదన్ రావు గారు, ఈయన మన జన సైనికుడు కూడా కావడం మరింతగా బాధ మనసుని కలిచివేసింది. అదేవిధంగా విశాఖ జిల్లా వాసి అయినటువంటి చంద్రమౌళి గారు, రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి, ఆయన చనిపోవడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరింతగా బాధించింది. మనం ఒకటే చెప్తున్నాం, ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకి మీరు ఏదైతే దాడి చేశారో హిందువుల మీద, ఇది మేము హిందువుల మీద దాడిగా పరిగణించట్లేదు, ఇది భారతదేశం మీద దాడి, భారతీయుల మీద దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశ సైన్యాన్ని ఎదుర్కోలేక, భారతదేశాన్ని ఎటు ఏ విధంగానూ ఎదుర్కోలేక ఒక పిరికి పందెలాగా పిరికి పందెల్లాగా అమాయకులైన నిరాయుధులైన పర్యాటకుల పైన మీరు దాడి చేయడం జరిగింది. దీని ద్వారా మీరు భారతదేశాన్ని సమగ్రతను దెబ్బతీయాలని, భారతదేశంలో హిందూ సోదరభావంతో మెలుగుతున్నటువంటి హిందూ ముస్లింలని మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టి భారతదేశంలో మీరు మత కల్లోలాలు సృష్టించాలని మీరు చేసిన ఈ ప్రయత్నం మేము తిప్పికొడతాం. ప్రతి ఒక్క ఉగ్రవాదిని ఏరి పారేస్తాం. మరొక్కసారి ఇటువంటి చర్యకి పాల్పడాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా ఉగ్రవాదాన్ని సమూలంగా కుక్కటి వేలుతో పెకిలించే విధంగా నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్ర నాయకులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ అందరం అందరూ ప్రణాళిక చేస్తున్నారు. ఇంకొకసారి భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే ఉగ్రవాదులు అనే ఉగ్రవాది అనేవాడే లేకుండా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా జనసేన పార్టీ తరపు నుంచి, సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి, మా జనసైనికులందరి తరపు నుంచి తెలియజేస్తున్నాం.